గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి Y C P M L A, Macherla Y C P M L A Pinnelli Ramakrishna Reddy పోలీసుల కళ్ళు గప్పి తిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈవీఎం ధ్వంసం కేసుకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి వెంటనే అరెస్టు చేయండి అని చెప్పిన పిమ్మట పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అసలు ఎక్కడా కనిపించకుండా తిరిగారు. ఎనిమిది పోలీసు బృందాలు గాలించాయి. హైదరాబాద్తో పాటు తమిళనాడుతో పాటు చాలా ప్రాంతాల్లో గాలిస్తే ఆయన ఆచూకీ ఎక్కడా కనిపించలేదు. సైలెంట్గా హైకోర్టును ఆశ్రయించి బెయిల్ కావాలని చెప్పి కోరారు. సో ముఖ్యంగా ఈవీఎం ధ్వంసం కేసుకు సంబంధించి కోర్టు కూడా కొంత రిలాక్సేషన్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి లెక్కింపు సమయంలో తన ఏజెంట్లను నియమించుకోవాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది కాబట్టి జూన్ ఆరు వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దని చెప్తూ కొన్ని కఠినమైన ఆంక్షలు కూడా విధించిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇంత గందరగోళం చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి మీరు మీ అనుచరులను కూడా అదుపులో పెట్టుకోండి. జూన్ నాలుగో తారీఖు రిజల్ట్స్ వచ్చే రోజు ఎలాంటి గందరగోళం జరిగినా పూర్తి బాధ్యత మీదే. మీరు మాచర్ల నియోజకవర్గంలో ఉండదు, నరసరావుపేట లోక్సభ పరిధిలో ఉండండి, కానీ మాచర్లకు రావద్దని చెప్పి కఠిన ఆంక్షలు పెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఆరో తారీఖు వరకు ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం అయితే లేదు. ఇప్పుడు కోర్టు నుంచి రిలాక్సేషన్ వచ్చింది కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇక మనకి కనిపిస్తారేమో, పోలీసులకు అందుబాటులోకి వస్తారు అని చెప్పి ఒక చర్చ ఉంది. కానీ ఆయన రాలేదు. దీనికి కారణం ఏంటంటే కనిపిస్తే మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించి కోర్టు నుంచి వచ్చినటువంటి ఈ ఉపశమనం కేవలం ఈవీఎంలో నేలకేసు కొట్టి ధ్వంసం చేసిన కేసుకు సంబంధించి మాత్రమే. అతని మీద ఇంకా కొన్ని కేసులు నమోదు ఉన్నాయి. ఆ కేసులకు సంబంధించి ఆ నమోదైనటువంటి ఆ సెక్షన్స్ మీద ఏ క్షణమైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయవచ్చని చెప్పి ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఆ రోజు పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం మిషన్ని కింద నేలకేసి కొట్టి వీవీప్యాట్ని నేలకేసి కొట్టినప్పుడు తెలుగుదేశం పార్టీ ఏజెంట్ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అడ్డుకునే ప్రయత్నం చేసిన ఆ టీడీపీ ఏజెంట్ నంబూరి శే శేషగిరిరావు ఎవరైతే ఉన్నారో అతన్ని వెంటబడి, అతను బయటకు వచ్చిన తర్వాత వెంటబడి వేట కొడవళ్లతో దాడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో అతని తలకి తీవ్రమైన గాయమైంది. సో గాయమైన తర్వాత అతను చచ్చాళ్లే, ఇక లేవళ్లే అని చెప్పి భావించి ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆయన అనుచరులు వెళ్ళిపోయారు. తర్వాత ఆయన తల పట్టుకుని ఆ రక్తం ధారలా కారుతుంటే తనకు తెలిసిన వాళ్ళకి ఫోన్లు చేయించుకొని ఆసుపత్రికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుని బతికి బట్టకట్టారు. సో తెలుగుదేశం పార్టీ ఏజెంట్ అంత దారుణంగా కొట్టి చంపే ఆలోచనతో వేటకొడవలతో దారుణంగా నరికారంటే అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? సో హత్యాయత్నం కేసు కూడా నమోదైంది. నంబూరి శేషగిరిరావు కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి. నా మీద దాడి చేశారు, నన్ను చంపాలని చూశారు, తీవ్రంగా గాయపరిచారు నా తల మీద అని చెప్పి డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులతో వెళ్ళి కంప్లైంట్ చేస్తే డెఫినెట్గా చర్యలు తీసుకుంటామని చెప్పి త్రీ not seven కింద కేసు నమోదు చేసిన పరిస్థితి. సో మరొక ముఖ్యమైన విషయం అంటే పోలింగ్ రోజు ఎలాంటి దారుణాలకు తెగబడ్డారు, ఎలాంటి వ్యవహారం మనకి స్క్రీన్లో కూడా చూసాం మనం, ఆ వీడియోలు కూడా బయటకు వచ్చాయి. ఒక మహిళ ప్రశ్నించింది, మీరు ఈ విధంగా పోలింగ్ బూతుల్లోకి వచ్చి ఇంత దారుణంగా ఒక రౌడీలాగా మీరు ప్రవర్తిస్తుంటే మేము ప్రశ్నించకుండా ఉండాలా, ఇది పద్ధత అని చెప్పి ఆ మహిళ ఎదురు నిలబడి ప్రశ్నిస్తే నోటుకొచ్చినట్లుగా మహిళను కూడా చూడకుండా దుర్భాషలాడిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ మహిళను నోటుకొచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు అసలు బయటికి చెప్పలేని భాష ఉపయోగించి ఆమె తిట్టిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఆమె కూడా పోలీసులు కంప్లైంట్ చేసిన పరిస్థితి ఉంది. పోలింగ్ రోజు ఇంత గందరగోళం చేసిన పరిస్థితి ఒకవైపు ఉంటే, హత్యాయత్నం చేసిన పరిస్థితి ఉంటే, పోలింగ్ తర్వాత రోజు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరులిద్దరూ కారంపూడిలో మళ్ళీ గందరగోళం చేశారు. ఇష్టం వచ్చినట్టుగా తమ ప్రత్యర్థులను కొట్టిన పరిస్థితి ఉంది. దీన్ని అడ్డుకోబోయిన సిఐ నారాయణస్వామి ఆయన మీద కూడా దాడికి పాల్పడ్డారు. నారాయణస్వామి కూడా తీవ్రంగా గాయపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అతను కూడా కేసు నమోదు చేశాడు హత్యాయత్నం కింద త్రీ not seven కింద కేసు నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా కూడా కంప్లైంట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో సో ఏ క్షణమైనా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కనిపిస్తే అరెస్ట్ చేస్తారని చెప్పి ప్రచారం ఉధృతంగా జరుగుతుంది. నరసరావుపేట లోక్సభ పరిధిలో కావచ్చు, మాచర్ల నియోజకవర్గంలో కావచ్చు. సో డెఫినెట్గా ఆయన కనిపిస్తే అరెస్ట్ చేసే ఆలోచనలో పోలీస్ యంత్రాంగం ఉంది. కానీ ఆయన బయటకు రావట్లేదే, ఆయన ఎక్కడ కనిపించట్లా. ఈ విషయం తెలుసు కాబట్టి సో ఆయన మెల్లగా హైకోర్టును ఆశ్రయించి కొంత రిలాక్సేషన్ పొందారు. సో మళ్ళీ కనిపిస్తే కనుక నన్ను ఈ కేసులో కొత్త కేసులో బుక్ చేసి మళ్ళీ నన్ను జైలుకి పంపిస్తారు అని ఆయనకు ముందే తెలిసిపోయింది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది పోలీస్ అధికారులే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సహకరిస్తున్నారంట. ఇది ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది మాచర్ల నియోజకవర్గంలో. పోలీసుల సహకారం ఉండబట్టే ఇంతవరకు ఆయన అరెస్ట్ చేయలేదని చెప్తున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉండబట్టే ఆయన ఇంకా పోలీసులు కళ్ళు గప్పి ఎక్క బయటికి రాకుండా తిరుగుతున్నారని చెప్పి పెద్ద ఎత్తున సమాచారం వస్తుంది. ఇంకా ఈ కొత్త కేసుకు సంబంధించి ఆయన ఆయనకు సంబంధించి గాలింపు కూడా జరుగుతోంది. ఆయన ఎప్పుడు కనిపిస్తే అప్పుడు అరెస్ట్ చేసి జైల్లో వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మనకు సమాచారం వస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడైతే కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేస్తూ వెంటనే అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చిందో అప్పటి నుంచి పోలీసులు వెతుకుతూ ఉన్నారు. ఆయన ఎక్కడా కనపడలేదు. దానికి రీజన్ ఏంటంటే కొంతమంది పోలీసు అధికారులే ఆయన్ని రక్షించారు. మాచర్ల నియోజకవర్గంలోనే ఉన్నాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పోలీసు వెహికల్స్లో ఆయన తిరిగాడు కాబట్టే పట్టుకోలేకపోయారని చెప్పి ఒక ప్రచారం చాలా బలంగా జరుగుతుంది. కొంతమంది పోలీసు ఉన్నతాధికారులు ఆయనకి ఊడిగం చేస్తున్నారు. మాచర్ల లోక్ నరసరావుపేట లోక్సభ పరిధిలో ఉన్నటువంటి గుంటూరు రేంజ్లో ఉన్నటువంటి కొంతమంది పోలీస్ ఆఫీసర్స్ డైరెక్షన్స్ ఉండబట్టే, కొంతమంది పోలీస్ అధికారులు ఆయనకి పూర్తి సహకారం అందించబట్టే ఆయన్ని పట్టుకోలేకపోయారు. ఎక్కడికక్కడ వెతుకుతున్న వాళ్ళకి మిస్గైడ్ చేస్తూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ ఉన్నాడని సమాచారం వచ్చింది, మాకు తమిళనాడులో ఉన్నాడని సమాచారం వచ్చిందని చెప్పి ఇట్లా మిస్గైడ్ చేస్తూ వెతికే వాళ్ళకి పూర్తిగా ప్రలోభానికి గురి చేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దొరకకుండా చేశారు. కొంతమంది పోలీస్ ఆఫీసర్సు అతనికి సహకారం అందించారు. ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గ పరిధిలోని తిరిగాడంటండి. రెండు మూడు రోజులు మాచర్ల కాన్స్టిట్యున్సీ పరిధిలోనే గ్రామాల వైపు పోలీసు వెహికల్లో కూర్చొని ఆయన తిరిగాడు కాబట్టి అతన్ని పట్టుకోలేకపోయారు. పోలీసులు అధికార యంత్రాంగం పూర్తిగా సపోర్ట్ చేయడం వల్లే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పట్టుకోలేకపోయారు. అంటే ప్రజలను కూడా మిస్గైడ్ చేసే విధంగా, పోలీసులు అధికారులను కూడా మిస్గైడ్ చేసే విధంగా, పూర్తిగా తప్పుదోవ పట్టించే విధంగా ప్రచారం చేశారు. కొంతసేపేమో ఆయన హైదరాబాద్లోనే ఒక ఫామ్ హౌస్లో ఉన్నాడని చెప్తారు, కొంతసేపేమో ఆయన తమిళనాడు వెళ్ళిపోయాడని చెప్పేసి అంటారు, కొంతమంది ఏమో బెంగళూరు వెళ్ళిపోయాడని చెప్పి ప్రచారం చేశారు. అసలు వీసా అవసరం లేని దేశాలకు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చెక్ చేశాడని ప్రచారం చేశారు, దుబాయ్ వెళ్ళిపోయాడని చెప్పేసి ప్రచారం చేశారు. సో అంటే పూర్తి స్థాయిలో కొంతమంది పోలీస్ ఆఫీసర్లే ఆయనకి ఆయన పోలీసు ఎవరైతే వెతుకుతున్నారో వాళ్ళ కంట పడకుండా చేయడంలో సఫలీకృతులయ్యారు. పోలీసు వెహికల్స్లోనే తమ ఇళ్లలో ఉంచుకొని తమ వెహికల్స్లోనే తిప్పుకున్నారన్న ప్రయ ప్రచారం అయితే జరుగుతుంది. సో దీని మీద కూడా కంప్లైంట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది ఇప్పటికే డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు కంప్లైంట్ చేశారు. ఈ అనుమానం కూడా మాచర్లలోనే తిప్పుతూ వెతికే వాళ్ళని పూర్తిగా మిస్గైడ్ చేసిన పరిస్థితి ఉంది కాబట్టి దీని మీద కూడా మీరు విచారణ చేపించండి అని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు డీజీపీని ఆశ్రయించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ముఖ్యంగా హైకోర్టు ఏదైతే రిలాక్సేషన్ ఇచ్చిందో, ఆయనకు ఉపశమనం కల్పించిందో ఈవీఎం ధ్వంసం కేసుకు మాత్రమే. త్రీ not seven కింద హత్యాయత్నం కేసు నమోదైంది. అతన్ని ఏ క్షణమైనా అరెస్టు చేయొచ్చు, అతన్ని వెతకడం మాత్రం ఆపొద్దని చెప్పి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ వినిపిస్తున్న నేపథ్యంలో మరి ఇక్కడ ఆయనకు సహకారం అందిస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ ఇంకా సహకారం అందిస్తూనే ఉంటారా, లేదంటే ఆయన్ని ఏమైనా నిజాయితీగా ఆయన్ని పట్టుకుని ఈ కొత్త సెక్షన్ కింద అరెస్ట్ చేసే అవకాశం ఏమైనా ఉందా లేదో కూడా చూడాల్సిన అవసరం అనేది కనిపిస్తుంది. మరి మాచర్లలో నాలుగో తారీఖు మరికొంత గందరగోళం చేయడానికి కొంతమంది పూనుకున్నట్టుగా తెలుస్తుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డైరెక్షన్స్ ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. నాలుగో తారీఖు మరికొన్ని చోట్ల ఉద్రిక్త పరిస్థితులు తలెత్తడానికి, హింసాకాండ జరగటానికి అవకాశం ఉందని సమాచారం వస్తుంది. ఎందుకంటే ఫలితాలు పూర్తిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి వ్యతిరేకంగా రాబోతున్నాయి. మనకి వ్యతిరేకంగా వస్తుంటే గనక ఆగమేఘాల మీద మీరు మాచర్ల నియోజకవర్గాన్ని తగలబెట్టేయండి అని చెప్పి ఆదేశాలు అటువైపు నుంచి వస్తున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ నాయకులు ఇదే విషయాన్ని నిన్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తాను కలిసినప్పుడు కూడా చెప్పారు. బలగాలను మోహరించండి, పెద్ద ఎత్తున నాలుగో తారీఖు మాత్రం నలుగురు వ్యక్తులు గుమిగూడితే చర్యలు తీసుకునే విధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించండి, ఆ రోజు తీవ్ర హింస జరిగే అవకాశం ఉంది, మాకు అలాంటి అనుమానం ఉంది అని గతంలో ఉన్నటువంటి చరిత్రకు సంబంధించి విషయాలు కూడా ప్రస్తావించారు. గతంలో జరిగిన ఘటనలు మన పోలింగ్ రోజుతో పాటు అంతకుముందు మాచర్లలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో వాటికి సంబంధించి కూడా సమాచారాన్ని ఉటంకిస్తూ మీరు డెఫినెట్గా ఆ రోజు వీలైనంత ఎక్కువ భద్రతను బలగాలను మోహరించాల్సిన పరిస్థితి ఉంది. లేకపోతే ఇక్కడ హింసకు అంతే లేకుండా పోతుంది. ఓడిపోయే విషయానికి సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అసలు జీర్ణించుకోలేడు.
ఏదో రకంగా గందరగోళ హింస చేయడానికి కారణమవుతాడు కాబట్టి అలా జరగకుండా పూర్తి స్థాయిలో వీలైనంత భద్రతా బలగాలను మోహరించి కట్టుదిట్టంగా సామాన్య ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడని చెప్పి నిన్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి వినతి పత్రం కూడా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు సహకరిస్తున్న పోలీసుల మీద చర్యలు తీసుకోవాలి, ఈ కొత్తగా త్రీ not seven కేసుకు సంబంధించి కూడా ఆయన్ని వెతికి పట్టుకుని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందని కూడా చెప్తున్నారు. సో చూద్దాం, ఎప్పటికైనా నిజాయితీగా పనిచేసి ఆయన్ని అరెస్ట్ చేస్తారా ఇంకా ఊడిగం చేస్తారా అన్నది కూడా చూడాలి.